ధనుస్సురాశి. ధనుస్సురాశి వ్యక్తులకు ఆదాయం 14, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 6గా కనిపిస్తున్నాయి. మీ రాశికి ఆదాయం 14, వ్యయం 11గా ఉన్నాయి. ఇది చాలా శుభప్రదం. ఆదాయం ఖర్చుల కంటే ఎక్కువగా ఉంది. అంటే ధన ప్రవాహానికి లోటు ఉండదు. ఈ సంవత్సరంలో మీ ఇంట్లో అనేక శుభకార్యాలు జరగవచ్చు. మీరు గతంలో పూర్వజన్మలో చేసుకున్న సుకృతం ఈ ఏడాది మీకు అదృష్ట రూపంలో తిరిగి వస్తుంది. మీరు కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. దానివల్ల సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. అయితే అవమానం 6గా ఉంది. ఇది కుటుంబంలో చిన్న చిన్న మాటల తగాదాలకు, వివాదాలకు దారి తీయవచ్చు. మీరు కోపంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఈ సమస్యను అధిగమించవచ్చు. మొత్తం మీద ఈ 2026వ సంవత్సరం మీకు ఆధ్యాత్మిక ప్రగతిని, ధర్మ చింతనను పెంచుతుంది. మీరు చేసే పుణ్యకార్యాలు, మీకు లభించే దీవెనలు మీ జీవితాన్ని ఉన్నతమైన మార్గం వైపు నడిపిస్తాయి.